రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై AISF ఆధ్వర్యంలో బస్సు యాత్రను చేపడుతున్న జరుగుతోందని తెనాలి సిపిఐ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షుడు గండు శివ తెలియజేశారు. బస్సు యాత్ర ఉద్దేశాన్ని ఆయన తెలియజేశారు. సిపిఐ కార్యాలయంలో AISF నిర్వహించిన మీడియా సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న AISF రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాశం వెంకటేష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ AISF ఆధ్వర్యంలో బస్సు యాత్రను చేపట్టడం జరిగిందని తెలియజేశారు. గత ప్రభుత్వం విద్యార్థుల సమస్యలను పట్టించుకోలేదని, నేడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును కాపాడుతామని హామీలు ఇచ్చి నేడు అధికారంలోకి వచ్చి గత సంవత్సర కాలం గడుస్తున్నప్పటికీ ఎటువంటి సమస్యలపైన స్పందించకపోవడం బాధాకరమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేసే విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు బస్సు యాత్ర జరుగుతుందని, శుక్రవారం తెనాలిలో బస్సు యాత్ర ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ AISF నాయకులు Cherukumalli Singarao, Maddineni Kiran Babu, Gandu Siva, C P I party senior నాయకులు బొల్లి మంతకృష్ణ, మాస్టర్ AISF ఉపాధ్యక్షులు మణిరవి పోట్లు తదితరులు పాల్గొన్నారు.
AISF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మరి ఒక పోరాటం చేసి ప్రభుత్వానికి తెలియజేసే విధంగా AISF రాష్ట్ర వ్యాప్త బస్సు యాత్రని మొదలుపెట్టడం జరిగింది. ఇది ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఈ బస్సు యాత్ర అనేది కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా గుంటూరు జిల్లా tenali నియోజకవర్గంలో రేపు అనగా ముప్పై ఒకటవ తారీఖు గుంటూరు జిల్లాలోకి ప్రవేశిస్తున్న తరుణంలో మరి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల మీద నిరంతరం పోరాడే AISF ఈ బస్సు యాత్రని tenali నియోజకవర్గ విద్యార్థులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇచ్చాపురం నుంచి మొదలైనటువంటి ఈ బస్సు యాత్రలో ఏ జిల్లాకి మరి బస్సు యాత్ర తరపున AISF నాయకులు వెళ్తుంటే అక్కడ విద్యార్థులు పెద్ద ఎత్తున స్వాగతం పలికి వారి సమస్యల్ని తీర్చాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే దాంట్లో వారి వంతు కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో నెలకొన్నటువంటి విద్యార్థి యొక్క సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో AISF ఈ బస్సు యాత్రని చేపట్టడం జరిగింది.
ఈ బస్ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఏదైతే రాష్ట్రంలో రాష్ట్రంలో నెలకొన్న విద్యార్థి యొక్క సమస్యలపై ఏదైతే ముఖ్యంగా ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఆరు వేల నాలుగు వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయో అవి వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలలు ప్రారంభించిందో ఆ మెడికల్ కళాశాలని ఏదైతే పీపీపీ విధానంలో తీసుకొస్తామని చెప్తున్నారో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా ఏదైతే పీజీ చదువుతున్న విద్యార్థులు శాపంగా మారిన జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ని వెంటనే రద్దు చేసి వాళ్ళకి తక్షణమే న్యాయం చేయాలని మేము నారా లోకేష్ గారిని కోరుతున్నాం.
ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి వచ్చే నెల పన్నెండో తారీఖు వరకు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు బస్సు యాత్ర ప్రారంభించడం జరుగుతూ ఉంది. దాంట్లో నేపథ్యంలో రేపు సాయంత్రం మూడు గంటలకు tenali ఈ బస్సు యాత్ర నాయకులందరూ విచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి బందెల నాసర్ది గారు, అదేవిధంగా మిగతా కమిటీ సభ్యులు కూడా అందరూ ఇచ్చేస్తూ ఉన్నారు. తెనాలిలో ఉన్న ఎవరైతే AISF విద్యార్థులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, అందరూ ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా AISF tenali సమితి తరపున ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో సమస్యలని ఒక వేదికగా మీద చర్చించాలని తెనాలిలో ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశాం. మీ అందరి పూర్తి సహకారము అందించి ఈ జరగబోయే బస్సు యాత్ర కార్యక్రమం తెనాలిలోది జయప్రదం చేయాలని చెప్పి.